బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి నడుం బెల్ట్ వేద్దామని చెప్పేసి ఒకసారి వేసే ముందుగా చెక్ చేశాను, ఎందుకైనా మంచిదని చెప్పేసి ఫ్రంట్ పార్ట్ని పెట్టేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పైన యాజ్ it is మనం షోల్డర్ ఇక్కడ జాయిన్ చేస్తాం కదా, జాయిన్ చేయకముందుగానే ఇక్కడ ఒకసారి చెక్ చేశాను ఎంత సరిపోయిందా లేదా అని చెప్పేసి. చూస్తే నాకు స్టిచ్చింగ్లోకి వెళ్ళాల్సిన క్లాత్ కంటే కూడా ఎక్స్ట్రా అనేది ఇక్కడ క్లాత్ ఉంది. సో దాని ప్రకారం వేసామనుకోండి మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్ అనేది డిఫరెన్స్ వస్తాయి కదా. సో ఎప్పుడైనా సరే చెక్ చేసుకొని వేయాలి. అలానే రెండో వైపును కూడా చూశాను, రెండు సేమ్ ఉన్నాయా లేదా అని చెప్పేసి రెండు వైపులా కూడా అలాగే ఉంది. ఇలా ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు సైడ్ అనేది ఒక్కోసారి జారిపోతూ ఉంటుంది. సో అందువల్ల ఈ విధంగా వస్తుంది. మనం బ్యాక్ సైడ్లో వేసిన ఈ డాట్ నుంచి క్రాస్గా పైకి అనేది మనకి ఎంత ఎక్స్ట్రా ఉందో అంత పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఒకసారి మరలా ఫ్రంట్ పార్ట్ని పెట్టేసి చెక్ చేస్తున్నాను కరెక్ట్గా మనకు కావాల్సినంత ఉందా లేదా అనేది. ఇప్పుడు కరెక్ట్గా బ్యాక్ పార్ట్లో బెల్ట్ వేయడానికి తగ్గట్టుగా ప్లేస్ అనేది ఉంది. సో దాని ప్రకారం బ్యాక్ బెల్ట్ని వేసేసుకొని ఎలా వేయాలో ఐడియా ఉంది కదా, సో అలా వేసుకొని వేసిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేస్తున్నాను కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా సరిపోయింది.